హాయ్ ఫ్రెండ్స్, మా రైతన్నలు అయితే ఏ విధంగా పసుపు తిప్పుతున్నారు మనమైతే దగ్గర ఉండి చూద్దాం ఫ్రెండ్స్. మనమైతే వెళ్దాం రండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, అక్కడైతే ఉన్నారు మా రైతన్నలు. నేను ఆల్రెడీ పసుపు వీడియో అయితే అయితే చేశాను, కానీ ఈ రెండు రోజులు అయితే పసుపు సీజన్ కాబట్టి మళ్ళీ అయితే నేనైతే వీడియోని పెడుతున్నాను. చూడండి పసుపు ఏ విధంగా రంగు చేస్తున్నారు మీకైతే దగ్గర ఉండి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే చూద్దాం ఒకసారి వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, ఆ కర్రలు అయితే గొడ్లు తొక్కకుండా ఆ విధంగా కట్టున్నారు చూడండి ఎంత చక్కగా. చూడండి, ఇదైతే గుడిస, వాళ్ళు ఇక్కడే పడుకొని గొడ్లు అయితే కాపలు కాస్తారు. దాని లోపల ఇప్పుడు వెళ్దాం మనమైతే. చూడండి, అది మొత్తం పసుపు ఎంత చక్కగా ఎండబెట్టున్నారో మీకైతే దగ్గర ఉండి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం గుడిసె లోపల వెళ్దాం వెళ్దాం. ఇక్కడైతే ఎవరో పడుకొని ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి. నైట్ పూట అయితే మా రైతన్నలు ఈ విధంగానే పడుకుంటారు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక మంచం ఉంటుంది, ఇక్కడ పడుకొని ఉన్నారు మా రైతన్నలు అయితే ఇక్కడే పడుకొని ఈ పసుపు అనేది కాస్తారు చూడండి. ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎండబెట్టినారో మీకైతే దగ్గర ఉండి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ పసుపుని ఇక్కడ ఎత్తున్నారు. దేనికి ఎత్తున్నారంటే అక్కడ తీసుకు మిషన్ని తీసుకు మిషన్కి తీసుకెళ్ళి పోయడానికి ఇక్కడ అయితే ఎత్తున్నారు చూడండి. ఇవైతే తలకాయలు, దాన్ని బట్టి అలా ఉన్నాయి చూడండి. మీకైతే నా వీడియోలో ముందే చూపించాను, అయినా సరే ఇంకో వీడియో మీకోసం మళ్ళీ పెడుతున్నాను చూడండి. ఇవైతే మొత్తం పోయి మంచి రంగు వస్తుంది. అదైతే ఇప్పుడైతే దగ్గర ఉండి చూపిస్తాను మీకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ ఎత్తేసి అక్కడైతే తీసుకెళ్ళి పోస్తారు. నేనైతే ఆ పని చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఒక కన్నం అనేది ఉంటుంది. ఈ కన్నంకి పోస్తారనమాట. ఎండ ఉన్నప్పుడే కొద్దిగా రంగు చేయాలి ఫ్రెండ్స్, అప్పుడే కొద్దిగా ఎక్కువ రంగు వస్తుంది. ఇదైతే ఇప్పుడు మస్తు ఫుల్గా ఎండ అయితే ఉంది ఇప్పుడు, దాన్ని బట్టి మా రైతన్నలు అయితే చూడండి ఇది ఎంత చక్కగా తిప్పుతారు దీన్ని పట్టుకొని. ఇప్పుడు మీకైతే చూపిస్తాను, ఇది పట్టుకొని ఎంత చక్కగా తిప్పుతారో మీకైతే చూపిస్తాను దగ్గరుండి.
చూడండి, ఇక్కడ రెండు మూడు సార్లు పోయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్న అయితే అదైతే అక్కడ నట్టు ఉండాలి, నట్టు తీసి మరి ఇదే సింపుల్ అని ఇదైతే మా రైతన్న అయితే గొగ్గం వేసాడు అక్కడ. చూడండి, నట్టులు అయితే కొద్దిగా లేట్ అవుతుంది, ఇవైతే తొందరగా అవుతుందని ఇవైతే వేసాడు మా రైతన్న. ఇప్పుడైతే తిప్పుతున్నాడు, మీకు చూపిస్తాను. ఒక్కడికైతే చాలా కష్టంగా ఉంటుంది. మా రైతన్నది అయితే ఒక పక్కది ప్రాబ్లం ఉంది, అందుకే ఒక్కడే తిప్పుతున్నాడు. చూడండి, తిప్పుతుంటే చెత్త అనేది ఈ విధంగా బయటకు వస్తుంది. చూడండి, ఆ చిన్న చిన్న ఉన్నాయి కదా, అది అయితే చెత్త బయటకు వస్తుంది. ఆ విధంగా బయటకు వచ్చి చెత్త బయటకు వచ్చి రంగు అనేది వస్తుంది. మీకైతే చూపిస్తాను. చూడండి, మా రైతన్న అయితే మాస్క్ వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఆ దుమ్ము అనేది లోపల దూరిపోద్ది, దాన్ని బట్టి మాస్క్ అనేది వేసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నాడో మా రైతన్న అయితే మీకు అయితే దగ్గర నుండి చూపిస్తున్నా. చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ తప్పదు, మాకైతే ఫస్తే ఆదాయం. మనమైతే చూడండి ఫ్రెండ్స్, రంగు అయిందో లేదో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా అవ్వలేదని తిప్పుతున్నాడు ఫ్రెండ్స్ మా రైతన్న అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, రంగు అయితే అయిపోయింది. దాన్ని బట్టి సాప కింద పేర్చి మరి మా రైతన్న అయితే ఆ గుగ్గంలో తీస్తున్నాడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా రైతన్న కింద పోస్తాడు. మీకు ఏ విధంగా పోస్తాడో మీకైతే దగ్గర ఉండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్న అయితే పోస్తాడు. చూడండి, ఈ విధంగా రంగు అయితే. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చండి అయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోద్దు. Bye friends.